అందులో ఉంటుంది, పిలుస్తాడు. ఇప్పుడు గంట మంది నీది ఏడని వస్తాడు, పిలుస్తాడు.
కాదు, అంత పానం అంతా గాలి గాలి అవుతుంది.
పెద్ద ఆపరేషన్లు ఏమైనా అయినాయా? కాదు. ఆకలి మంచిగానే ఉంటుందమ్మా.
బాబు ఇలా రా.
ఏం పేరు? మంగమ్మ.
రోజు ఏటీఎం అధినేత గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్ గారు మరి ఇబ్రహీంపట్నం మండల కేంద్రమైన ఇబ్రహీంపట్నంలో ఈరోజు కిడ్నీకి సంబంధించిన ఉచిత ఉచిత వైద్య సౌకర్యం కల్పించి దాదాపుగా నూట ఐదు మందికి ఈరోజు అన్ని పరీక్షలు చేసి ఒక నలుగురు ఐదుగురికి ప్రాబ్లమ్స్ కూడా కనిపెట్టి వాళ్ళకు ఉచిత ఆపరేషన్ చేస్తామని కూడా మాట ఇచ్చినారు. ఇట్టి సౌకర్యం ఇట్టి మాకు మండల హెడ్ క్వార్టర్లో ఎన్నుకొని మా కోరిక మేరకు ఎన్నుకొని మరి వచ్చినందుకు డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, మరి వచ్చిన ఈ ఈ అందరికీ పేషెంట్లకు కూడా మరి మున్ముందు ఏది అవసరం ఉన్నా కూడా ట్రీట్మెంట్ ఇచ్చేందుకు డాక్టర్ గారు సన్నద్ధంగా ఉన్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సహకరించిన అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. Thank you. మీడియాకు కూడా అందరికీ కృతజ్ఞతలు. Thank
Jagtial జిల్లాలో జగిత్యాలలో పేరుగాంచిన hospital A T M multi speciality hospital నుంచి మేమందరం కూడా ఇక్కడికి ఇబ్రహీంపట్నంకి రావడం జరిగింది. ఈరోజు ఈ మేమందరం కూడా ఇక్కడ సర్పంచ్ గారి ప్రోద్బలంతో, అలాగే ఇక్కడ మా అన్న పెద్దన్న సత్యనారాయణ గౌడ్, రాజేశ్వరు వీళ్ళందరితో మా గౌడ్ కులస్తులు కూడా ఉన్నారు. అందరి ప్రోద్బలంతో ఇక్కడ ఒక క్యాంపు పెట్టమని జరగడం జరిగింది. దాని ద్వారా మేమందరం కూడా ఇక్కడికి JAGTIAL నుంచి వచ్చినాము. మేము వచ్చిన వాళ్ళందరం కూడా ఇక్కడ ఫ్రీ క్యాంప్లో అందరికీ కూడా పేషెంట్లను చూడడము, చూడడంతో పాటు వాళ్ళందరికీ కూడా బ్లడ్ టెస్ట్లు, దాని తర్వాత హీమోగ్లోబిన్ పర్సంటేజ్ అంటాము, మన షుగర్ ఉందా అని చెక్ చేయడం, బీపీ ఉందా చెక్ చేయడం, అలాగే అల్ట్రాసౌండ్ స్కానింగ్ మిషన్ కూడా తీసుకొచ్చి ఎవరైతే పేషెంట్లకు మనకు ఇక్కడ కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అనుమానం ఉన్న పేషెంట్ అందరికీ కూడా మేము ఇక్కడ స్కానింగ్ చేయడం జరిగింది. ఈ క్యాంపు మెయిన్గా ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము అందరికీ కూడా కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళకు కిడ్నీ డిజీజెస్కు సంబంధించిన వాటికే మేము ఇక్కడ వాళ్ళందరికీ అవగాహన కల్పిస్తూ వారికి నిజంగా ఏమైనా బీమార్లు ఉంటే వాళ్ళందరూ నిర్ధారణ చేసుకుంటూ మరి వాళ్ళకు ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఒక నాకు ఒక ముగ్గురు నలుగురు పేషెంట్లకు కూడా రాళ్ళు ఉన్నాయని తెలిసింది, వాళ్ళ స్కానింగ్ ద్వారా కూడా తెలిసింది. మరి వాళ్ళందరికీ కూడా మా ఏటీఎం హాస్పిటల్లో మా అన్న వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. మరి వాళ్ళందరికీ కూడా ఉచిత ఆపరేషన్ కూడా మా ఏటీఎం హాస్పిటల్లో వీళ్ళందరికీ కూడా చేస్తానని చెప్పి మాట ఇస్తున్నాము. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా కొన్ని ఫర్దర్గా కొన్ని టెస్టులు అవసరం పడతాయి, పెద్ద పరీక్షలు అవసరం పడతాయి, అన్నీ కూడా ఇక్కడ చేయలేం కాబట్టి కొందరికి మేము కూడా రాసిచ్చినాము. వీళ్ళు ఎప్పటి ఈ ఒక నెల రోజుల లోపట్ల ఎప్పుడు వచ్చినా కూడా జగిత్యాల్లో మా కాగితాలు ఇవన్నీ పట్టుకొని వస్తే అక్కడ కూడా వాళ్ళందరికీ కూడా ఫ్రీ ట్రీట్మెంట్ చేయించేసి పంపిస్తామని చెప్పి మాట ఇచ్చుకుంటూ మరి మేము ఎన్నో కార్యక్రమాలు ఇట్లాంటివి చేస్తూ ఉంటాము. మా ఏటీఎం హాస్పిటల్ నుంచి వెళ్ళి కూడా ఎన్నో నడుస్తూ ఉంటాయి. ప్రతి మండలానికి ఒకసారి ఇట్లా క్యాంప్స్ చేస్తూ ఉంటాము. మరి ఈసారి ఇబ్రహీంపట్నం రావడం మొదటిసారి. మరి ఇంతమంది వచ్చిండ్రు, వారు సహకరించారు, మా సోదరులు సహకరించారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. Thank you.